Sir దానం sir sir okay sir.
Sir sir sir
Back back Kumar.
చలో పదండి.
రా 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 రా, move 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 move. పదండి పదండి. నా వెనక్కి తీసుకో కుమార్, నువ్వు ముందర తీసుకుని నేను ముందర పోవాల్సి వస్తుంది. ఓకే
ఒకసారి ఎటు రండి అమ్మా, ఇటు పక్కకు రండి.
అన్నా. కేశవన్ కేశవన్.
నేను ఒకసారి ఫ్యామిలీ.
Okay okay sir.
Sir phone lock చేయండి సార్. ఫోన్ పాకెట్లో పెట్టి ఒక్కసారి ఇక్కడ చూడండి సార్, పాకెట్లో పెట్టుకో.
Cell phone cell phone cell phone. దేనికి నిలబడమ్మా నిలబడమ్మా.
అలాగే ఉండండి, అలాగే ఉండండి, అలాగే ఉండండి.
Sir okay okay sir okay sir.
Okay sir.
రా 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 రా, move move move. Okay move move.
Sir please.
Okay sir.
వెనక్కి చూసుకో, వెనక్కి చూసుకో, పడతారు.
పడ్డంలో నన్ను పడేస్తాను కుమార్. ఏమి నేను సార్ సార్ కొద్దిగా సార్ కొద్దిగా మేడం మేడం కొద్దిగా తీసుకో మేడం. కుమార్
ఉన్నా యాడుందన్నా వద్దంటావా మేడం?
ఆర్సేనా
ఫోటో తీసుకో.
అన్న.
సార్.
Okay okay.
Temple one second, temple photo.
Sir sir ఒక్క నిమిషం అబ్బా. సార్ సార్ ఈ పక్క సార్ ఒక్క నిమిషం సార్.
ఉండండి మేడం మేడం
తోయిద్దండి, నీట్గా నిలబడినప్పుడు గమ్మున.
సైడ్కి రండి మీరు. మూడు సార్లు సార్, ఇది కరెక్ట్ కాదు.
ఉండండి,
నెట్టడం కరెక్ట్ కాదు ఇది.
మీరు.
ఓకే సార్, మేము మూమెంట్ ఇస్తూనే ఉంటాం సార్.
కొంచెం సైడ్ అట్లా పెట్టుకో.
మీరేం సార్ మమ్మల్ని నెట్టడం? సార్ మీరు కెమెరా పట్టుకోండి సార్, తెలుస్తుంది. ఏం సార్ అది?
మీరు వెనక తగులుతో చూసుకోండి.
వస్తున్నాను. Okay sir, okay sir, okay sir. Okay sir, okay sir, okay sir. Okay sir, okay sir.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.